Siddipet జిల్లా గజ్వేల్లో వాసవి కాటన్ మిల్లులో సీసీఐ ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు ప్రారంభించారు M L C Yadavareddy, market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan, municipal chairman Rajamouli. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
డైరెక్టర్లు అని చెప్పుకుంటే చేస్తారు, వాళ్ళకి లేకపోతే వాళ్ళకి తెలుస్తుంది. చాలా కప్పుకొని ముందు పోవాలి. మరి లేకపోతే వచ్చి వచ్చి నాలుగు రోజులు అవుతుంది.
లను శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మొన్ననే ఒక వారం రోజుల క్రితము మూడు సెంటర్స్ను ప్రారంభించడం జరిగింది. మరో మూడు సెంటర్లు ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఇది గజ్వేల్ ప్రాంత పత్తి పండించే రైతులకు చాలా శుభసూచకం. ఎందుకంటే ఇక్కడ మన ప్రాంతంలో వచ్చే పత్తి చాలా నాణ్యమైనది, చాలా విలువైనది కూడా. కాబట్టి రైతులకు ఇబ్బంది కలగకుండా ఇక్కడనే సెంటర్లు ఉన్నాయి కాబట్టి ఎలాగైతే అధికారులు చేసిన సూచనల మేరకు బయట కంటే కూడా ఈ కొనుగోలు కేంద్రంలో వెయ్యి రూపాయలు అదనంగా మనకు లభిస్తుంది. కాబట్టి దళారుల చేతిలో మోసపోకుండా ఇక్కడ కూడా ఒక్క సెంటర్ కాదు, ఎనిమిది ఆరు సెంటర్లు ఉన్నాయి కాబట్టి మీకు ఇబ్బంది కూడా ఉండదు సేకరించడానికి. అందుకే ఇక్కడికి మనకు దుర్గాప్రసాద్ గారిని ఈ నియోజకవర్గ కొనుగోలు కేంద్రాలకు ఇన్ఛార్జిగా.
జాలిగామ గ్రామంలో గల వాసవి పత్తి మిల్లులో పత్తి కొనుగోలు కేంద్రం సీసీఐ ద్వారా ఏర్పాటు చేసుటకు వచ్చిన పెద్దలు, చేసుకున్నట్టు వచ్చిన పెద్దలు ఎమ్మెల్సీ యాదవరెడ్డి అన్న గారికి, మా అన్న రాజమౌళి అన్న మున్సిపల్ చైర్మన్ గారికి, సీసీఐ ఇన్ఛార్జ్ సారు మా దుర్గాప్రసాద్ సార్ గారికి, మా వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ గారికి, మా తోటి డైరెక్టర్లు అందరూ పేరు పేరున వచ్చిన కాంగ్రెస్ నాయకులందరికీ, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కరిస్తూ ఈ ఈ కేంద్రాన్ని అందరూ రైతులు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ, ముఖ్యంగా తేమ శాతమును గుర్తించుకొని బయట బయట ధరకు దీనికి వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయల తేడా ఉంటుంది కనుక ప్రతి రైతు.
సీసీఐ ద్వారా కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి గారు, ఏఎంసీ చైర్మన్ పెద్దలు నరేందర్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, మా మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రైతులు, సిసిఐ సిసిఐ అధికారి దుర్గాప్రసాద్ గారు, వాసవి కాటన్ మిల్లు యాజమాన్యము, రైతు సోదరులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం ద్వారా సీసీఐ కౌంటరు రైతులకు సదుపాయం కల్పించడానికి ఈరోజు మన పట్టణంలో ఉన్నటువంటి అన్ని మిల్లులో కూడా ప్రారంభించడం జరిగింది. రైతు సోదరులు ఈ సందర్భంగా విజ్ఞప్తి, వారు దుర్గాప్రసాద్ గారు చెప్పినట్టు లూజ్ పత్తిని తెచ్చుకొని ఆరబెట్టిన పత్తిని తెచ్చినట్టుంటే గిట్టుబాటు ధర వాళ్ళకు రావడం జరుగుతుంది. మీరు సంచుల్లో తెచ్చినట్టుంటే తేమ శాతము ఎక్కువ ఉండి మీకు గిట్టుబాటు ధర రాకుండా నష్టపోయే అవకాశం ఉంటుంది.